హలో అండి, ఎలా ఉన్నారు? I hope మీరందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం చిక్కుడుకాయ కూరని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అవుతున్న టైంలో లైట్గా జీలకర్ర యాడ్ చేశాను. ఆనియన్స్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దానికి పసుపు యాడ్ చేశాను. సరే, ఆనియన్స్ మంచి కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు మనం కడిగి ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయని యాడ్ చేసుకుందాం. చిక్కుడుకాయలు యాడ్ చేసాం కదా, దానికి కొంచెం సాల్ట్ చల్లుకొని కాసేపు మంచిగా ఉడకనివ్వాలి. ఉడుకుతున్న టైంలో నేను కాస్త వెల్లుల్లిపాయని దంచుకొని అందులోకి వేసాను. నేనైతే మ్యాక్సిమం చేసే ప్రతి కర్రీస్లో వెల్లిపాయని వేస్తాను, ఎందుకంటే అదొక మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుంది కర్రీకి. మీరు కావాలంటే ఈ ఎల్లిపాయని స్టార్టింగ్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసినప్పుడు కూడా వేసుకోవచ్చు. చిక్కుడుకాయల్ని కాసేపు మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. సో అలాగైతే మీకు మంచి టేస్ట్ వస్తుంది, లైక్ బాగుంటుంది. చిక్కుడుకాయలు ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత మనం ఇంకొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి లిడ్ క్లోజ్ చేస్తే దానంతట అదే కాసేపు ఉడుకుతుంది. సరే, చిక్కుడుకాయలు టమాటాలు ఎంత బాగా ఉడికాయో. సో ఇప్పుడు ఉడికిపోయిన దానికి నేను కారం యాడ్ చేస్తున్నాను. నేనైతే 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. మీరు మీ స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు మీకు ఎంత కారం కావాలంటే అంత యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసాం కదా, మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి కాసేపు వదిలేస్తే కారం కూడా మంచిగా కర్రీతో పాటు ఉడుకుతుంది.
చూసారా ఎంత బాగా ఉడికిందో? ఇప్పుడు ఈ ఉడికిన కర్రీకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఫైనల్గా chikkudukaaya curry అయిపోతుంది. వాటర్ యాడ్ చేసి గ్రేవీ గ్రేవీ చేయలేదండి, ఎందుకంటే నాకు ఇలాగే ఇష్టం, కొంచెం ఫ్రై లాగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, డెఫినెట్లీ మీకు కూడా నచ్చుతుంది. And thank you for watching. Please don't forget to subscribe our channel.